హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు చారు. ఈ విధంగా తయారు చేసుకుంటే, కొన్ని కూరగాయలు వేసుకుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాతను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక వంకాయ, అలాగే ఒక నాలుగైదు బెండకాయలను కూడాను తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను చిన్న ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. మనం గుత్తి వంకాయలా కట్ చేసుకోవాలి. పెద్దవైతే మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక టమాటాను కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఈ కూరగాయలు అన్నీ కూడాను బాగా మగ్గనివ్వాలి. అలాగే కొంచెం పసుపును కూడాను వేసుకోవాలి. ఈ విధంగా కూరగాయలు అన్నీ కూడాను ఫ్రై చేసి ఈ పోపులో అన్నీ కూడాను బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిని సైడ్కి తీసుకొని పోపుని వేసుకోవాలి. పోపుకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పుని వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకుని వేసి పోపు అంతా కూడాను ఫ్రై అయిన తర్వాతను మనం ఫ్రై చేసుకున్న ఈ కూరగాయల్లో వేసేసుకోవాలి. ఈ పోపుని వేసేసి అలాగే చిక్కటి పెరుగును కూడాను తీసుకొని వేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీరుని వేసుకోవాలి. ముందు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ని వేసుకుని తగినంత సాల్ట్ని వేసి ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పెరుగుని వేసుకోవాలి. పెరుగు అంతా కూడాను కలిసేటట్లు ఈ ముక్కలకి అంతా కూడాను పట్టించుకోవాలి. ఈ విధంగా అంతా పట్టించుకొని ఇప్పుడు తీసేసుకోవాలి. ఈ విధంగా మనము పెరుగు చారుని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూరగాయలన్నీ కూడాను టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.